నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves Patny centre నుంచి అండి. చాలా మంచి మంచి శారీస్ ఉంటాయి, మీ అందరికీ తెలిసిన విషయమే. నేను కూడా వచ్చి చాలా రోజులు అయిపోతుంది, కానీ కొత్త కలెక్షన్ వచ్చింది కదా. మరి వచ్చేది శ్రావణ మాసం, మీ అందరి కోసమే నేను మంచి మంచి శారీస్ని చూపించబోతున్నాను. ఏంటి సురేష్ సర్దేస్తున్నావు? హాయ్.
అంటే జార్జెట్లు అని తీశారు మా వాళ్ళు. ఈ జార్జెట్లో 6 రకాలు ఉన్నాయి. ఇది ఖాదీ జార్జెట్, ఇది కడ్డీ జార్జెట్, ఇది చూడండి షిఫాన్ జార్జెట్, ఇది లూమ్ జార్జెట్.
ఖాదీ జార్జెట్. లూమ్ జార్జెట్ అంటే కొంచెం తక్కువగా వస్తుంది కదా, చూడటానికి మనకు ప్యూర్లా ఉంటుంది కానీ అది తక్కువలో వస్తుంది.
అది
ఇది
ఈ మధ్య ఏమైందంటే 25,000 3000 కూడా ప్యూర్ కడ్డీ జార్జెట్లు అంటున్నారు.
రావు,
ప్యూర్ కడ్డీ జార్జెట్ స్టార్టింగే 9500 ఉంది.
రాదండి. అవును,
అంటే సెమీలో ప్యూరా, ప్యూర్లో సెమీయా చెప్పాలి కదా, చెప్పకుండా అన్ని ప్యూర్లు అంటే ఎలాగా? అది
కొనుక్కున్నాక మనకి గుచ్చుకుంటా అంటే బాధ అనిపిస్తుంది. పింక్ చాలా బాగుంది. ఇదేం జార్జెట్ ఇది?
చూపిద్దాం. ఇవన్నీ కూడా ఈ ప్యూర్ కడ్డీ జార్జెట్ ఇది.
చాలా బాగుంది కలర్. అయితే మరి ఆలస్యం చేయకుండా చూపించేద్దాం.
దాన్ని మేడం
ఈరోజు ఈ వీడియోలో అన్ని జార్జెట్ అండి. ఐఫిస్ట్ ఎంత బాగున్నాయి చూసారా. ఇక మరి క్షణం కూడా మనం ఆలస్యం చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ ఎంత ధర నుంచి స్టార్ట్ చేద్దాం?
ప్యూర్ స్టార్ట్ చేస్తున్నాం మనం. ఇవన్నీ కూడా ఒకటి ఒక రేటు ఉంటాయి.
ఓకే అమ్మా.
10,995.
ఎంత బాగుందో చీర. ఫస్ట్ చీరే భలే ఉందండి కదా.
శ్రావణ మాసం
అందులోకి ఇప్పుడు శుభకార్యాలకి పెళ్లి కూతుర్లకి ఇది ఒక చీర చాలా బాగుంటుందండి. ఇవి స్టాండర్డ్. ఒకప్పుడు, ఇప్పుడంటే మీరు ఏవేవో కొనేస్తున్నారు పిల్లలకు, కానీ పెళ్ళి అంటే ఒక జార్జెట్ చీర, ఒక మైసూర్ క్రేప్ శారీ, ఓ పట్టు చీర అలా కొనేవాళ్ళు. ఎందుకంటే ఇవి ఎన్నేళ్ళైనా మన్నుతాయి మనం.
7 సారీస్ పుట్టింటి నుంచి వచ్చే 7 సారీస్, ఒక పోచంపల్లి పట్టు, ఒక నారాయణపేట పట్టు కానీ, లేకపోతే ఒక ఇక్కత్ చీర కానీ.
అలా ఒక్కొక్కటి అలా ఉండేది. అందులో ఖచ్చితంగా మీకు మైసూర్ సిల్క్ ఉండేది, ప్లస్ ఇలాంటి జార్జెట్ చీర, లేదంటే మనం షిఫాన్ చూసాం కదా, అలాంటి శారీస్ ఖచ్చితంగా ఉండేవండి.
అది
అంటే కొంచెం చిన్న చీర. ఇది ఎంత బాగుంది మరి కలర్ కాంబినేషన్.
ప్యూర్ అండి.
10,000.
ప్యూర్ అంటే ప్యూర్. ఇది ప్యూర్ షిఫాన్ జార్జెట్కి కలర్ కాంబినేషన్ కూడా చూసామంటే మంచి బార్డర్ దీనికి రేడియం గ్రీన్ స్టైల్లో వస్తుందన్నమాట. ఇది కోల్కడాట్ కాదు, అలానే డాలర్ బుట్ట కాదు, నీట్గా చిన్న బుట్ట స్టైల్లో మల్లె మొగ్గు ఉంటుంది కదా, ఆ స్టైల్లో వచ్చిందనమాట.
చాలా బాగుంది, చాలా బాగుంది.
10,995.
10,995 అండి, మనకి ప్యూర్ వస్తుంది. ఇలా చాలా ఉన్నాయి, మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. నెక్స్ట్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ చూడండి.
కలర్ కాంబినేషన్స్ బాగుంటాయండి ఎలా అయినా సఖీలో. నేను వసుదా వసుదా అని అంటూ ఉంటాను కదా, అంటే
మీరు కలర్ కాంబినేషన్ ఎందుకు బాగుంటుంది చెప్పంటారు మేడం? స్టాక్ రెడీ అవ్వగానే మనం ఫ్రెష్ కలెక్షన్స్ కొంటాం.
అంతే.
అంటే వేవర్ దగ్గర ఏమైందంటే కలర్స్ని బట్టి ప్రైస్ ఉంటుంది. మనం ఏంటంటే స్టాక్ రాగానే ప్రొడక్షన్ తీసుకుంటాం. ఇవే ఒక 6 months 8 months అయిపోయిన తర్వాత అందరూ కొన్న తర్వాత మిగిలిపోయిన స్టాక్ తెచ్చుకున్నాం అనుకోండి, అవి డిస్కౌంట్లోకి వస్తాయి.
కలర్స్ అదే. అచ్చా,
అంటే ఒకటే గుర్తు, వడ్డించిన విస్తరి ఒక ప్రైజ్ ఉంటుంది, వడిలిపోయినాక ఒక ప్రైజ్ ఉంటుంది,
ఆ! అంతే. అవును. ఇప్పుడు ఏంటంటే రెడీ అవ్వగానే స్టాక్‌లో మంచి కలర్స్ తెచ్చేస్తారు కదా! అందుకోసం బాగుంటాయి.
అంతే.
చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా డిజైనర్ శారీస్ లాగా.
ఇంకా లాస్ట్కి ఏమైందంటే సచ్చు పుచ్చు కాన్సెప్ట్ అంతా ఆఫర్ల మేళలోకి వెళ్తాయి.
అది.
పోనీ ఆఫర్లు వేసాం తక్కువ వేస్తారా, ఇదే ప్రైజ్ 20,000 మీకోసం 10% 15% అంటారు.
ఎక్కువ రేటు. ఇదే ప్రైస్. అవును. ఇది ఇంకా బావుందండి.
లేట్ చేయకుండా వీడియో ఫాస్ట్గా ఐటమ్ చూపించేస్తామండి.
మనకి ఏ డిస్కౌంట్ దానికంటే కూడానండి ఒక మాటలో చెప్పాలంటే శుభ్రంగా క్వాలిటీ మంచిదొస్తే సరిపోతుంది. స్టాండర్డ్‌గా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది. రెడ్ కాంబినేషన్ ఇచ్చారు. చాలా బాగుంది.
సెల్ఫ్ రెడ్ చూడండి, 11,000 రూపీస్కి ప్యూర్ కడ్డీ జార్జెట్.
ఇది మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్. హ్మ్.
మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు.
ఎంతుంది ఇది?
మన దగ్గర 10,995,
10,995లో ఎంత బాగుందండి. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది. బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా చాలా బాగుంది. బిగ్ బార్డర్ అండి. మంచి బార్డర్. తర్వాత ఏంటంటే మనకి బాక్స్ లాగా వచ్చి చాలా బాగుంది.
12,245.
హ్మ్.
ఇచ్చండి 11,000,
ఇది ఇంకా బాగుంది. బ్యూటిఫుల్ శారీ. చాలా బాగుంది. ఎవరికైనా బాగుంటుందండి. ముఖ్యంగా మనకి అంటే ఫంక్షన్ అయిపోయిన తర్వాత పట్టు చీరగా మార్చేసిన తర్వాత కొంచెం రిచ్‌గా కావాలనుకుంటే మీరు ఇలాంటి చీరలు వెళ్ళొచ్చు.
11,945లో తిరుపతి చీర.
హ్మ్. చాలా బాగుంది. అసలు చాలా బాగుంది. ఇవన్నీ ఇంకా స్టాండర్డ్ చీరలండి. మా మ్యారేజ్ దగ్గర నుంచి ఉన్నాయి. నేను ఒక 30 ఏళ్ళ నుంచి చూస్తున్నాను ఇవి.
మీ మ్యారేజ్ కాదు, అప్పట్లో వాణిశ్రీ గారు టీవీలో చూసామండి, మేము చూడలేదు కానీ.
హ్మ్. ఆ! వాళ్ళందరూ కట్టారు. అప్పట్లో వాణిశ్రీ గారు, ఇప్పట్లో నాగశ్రీ గారు.
ఆహా ఏం రై
ఇప్పట్లో నాగశ్రీ గారు మీకు ఈ చీరలు చూపిస్తున్నారండి. అప్పట్లో వాణిశ్రీ గారు కట్టిన చీరలు. ఇది చాలా బాగుంది.
10,945.
ఇది కూడా బాగుంది. ఇవి సెలబ్రిటీ శారీస్ బాలీవుడ్ యాక్టర్స్ వాళ్ళు అప్పట్లో కట్టేవారు బాగా.
అవునండి.
మన వాళ్ళు కూడా శ్రీదేవి గారు, జయప్రద గారు వాళ్ళందరూ కూడా కట్టారండి ఇవన్నీ.
అసలు మైసూర్ సిల్క్ జయప్రద గారు
ఆ!
ఇప్పుడు ఓపెన్ బార్డర్ అంటే రాధిక గారు ఎలాగో, మైసూర్ సిల్క్ అంటే జయప్రద గారు.
అసలు ఆ! అలా. అవును. జయప్రద గారు తర్వాత కోరా చీరలు. సాగర సంగమం అంతా కూడా మనకి కోరా చీరలు.
ఏమోలేండి, ఆపాద మధురాల్లాగా మీ కాలేజీ సినిమాల్లోకి వెళ్ళిపోయారు.
ఆ! కదా! అంటే అవే ఫ్యాబ్రిక్ ఇప్పటికీ ఉంది. కానీ దాన్ని బట్టి మీరు ఏమనుకోవాలంటే ఇలాంటివి లాంగ్ వస్తాయండి శారీస్.
అది నేనేమంటున్నా అంటే లెగసీ ఆఫ్ జ్యువెలరీ లాగా లెగసీ ఆఫ్ శారీస్ ప్యూర్ కొంటే ఉంటాయి.
ఇది కూడా చాలా బాగుంది. హ్మ్. అంతే. ఆ! అది. ఇది ఎన్నేళ్ళైనా మీరు 30 ఏళ్ల తర్వాత ఉన్నా కూడా ఈ ప్రొడక్ట్ ఇలా వస్తూనే ఉంటుంది. ఇది ఫ్యాషన్ అంతే.
ఇప్పుడు ఇంకో కామెంట్ ఏమొస్తుంది తెలుసా మేడం, ఊరుకన్నా మీరు ప్యూర్ ప్యూర్ అంటారు కానీ మరి మా షాప్లో సెమీలు పెట్టాం అమ్మట్లేదని అంటున్నారు.
ఆ! ఆ!
అరే అంటే ఇవాళ ఒక్కసారే కడుతున్నారు, రెండోసారి కట్టట్లేరు కదా, ఏది ఇచ్చినా కస్టమర్లకు చెల్లిద్దనే ధోరణిలో ఉంటున్నారు కొన్ని స్టోర్స్.
<chuckles> దేందా అది అప్పటికే. అవును. కానీ తప్పండి. ఎందుకంటే ఆ చిన్న చీరలు ఏదో చిన్న ఫంక్షన్స్ కట్టుకున్నా, ఇలా ప్యూర్ ఏంటంటే మీరు ఇది దాచి జాగ్రత్తగా కట్టుకుని ఒక 10 ఏళ్ల తర్వాత కూడా మళ్ళీ మీ పిల్లలకి ఇవ్వచ్చు మీరు.
ప్యూర్ మెయింటైన్ చేస్తే బ్రాండ్ ప్రీమియంలోకి వెళ్ళిద్దండి.
ఆ! అంతే. ఆ!
ఒకటే గుర్తు మీకు, మంచి శారీస్ ఇస్తున్నామంటే మంచి కస్టమర్స్ వస్తారు.
ఆ!
లేదు మాకు వన్ టైం బిజినెస్ చాలు అనుకుంటే మనం ఏదైనా పెట్టేసుకోవచ్చు.
అక్కడితోటే ఉంటుందది అంతే. <chuckles> ఇవి బాగున్నాయండి. ఎందుకంటే అదే చెప్తాను కదా, అప్పటి చీరలు ఇప్పటికీ కూడా ప్రోడక్ట్ తయారవుతుందంటే ఇంక ఇవి ఎప్పటికైనా ఉంటాయి. ఇంక ఇవి ఇది కూడా చాలా బాగుంది.
నిన్న ఒక కస్టమర్ వచ్చారు, పెళ్లి పచ్చళ్ళు దగ్గర దగ్గర 2.5 lakh అయింది. వాళ్ళ అబ్బాయి పెళ్ళికి కంచి వెళ్ళారంట.
ఓ ఇది కూడా చాలా బాగుంది.
కంచి వెళ్ళినందుకు నచ్చకపోయినా కంచి దాకా వెళ్ళినందుకు కొనుక్కొని వచ్చారంట.
కొనుక్కు రావాల్సి వచ్చింది పాపం. మొగాలు తిడతారని ఏదో నచ్చింది కొనేసుకుంటాం.
అదే సార్కి నచ్చిందా మీకు నచ్చిందా అని అడిగేది అందుకే అనమాట. కొనుక్కొని వచ్చారంట.
ఇలా వస్తుంది.
చిన్న బాబు పెళ్ళికి మన దగ్గర తీసుకున్నారు. ఇప్పుడు ఆ కస్టమర్ ఏమంటున్నారంటే, మేము అక్కడికి వెళ్ళాం, నో డిస్కౌంట్ ఇచ్చారు, డిస్కౌంట్ ఏమి ఇవ్వలేదంట. ఆయన ప్రజెంట్ ఎమ్మెల్యే గారు ఇప్పుడు ప్రజెంట్.
ఓ ఇప్పుడు అబ్బో
ఇప్పుడు అయితే మన దగ్గరకు వచ్చి రిఫరెన్స్ ఇప్పించారు, సఖీలో బెస్ట్ ప్రైస్ ఉంది కానీ డిస్కౌంట్ ఉన్నదండి అని చెప్పాను అన్న.
ఇది కూడా చాలా బాగుంది. అవును.
నువ్వు చెప్పింది శభాష్ అని చెప్పని, ప్యూర్లు ఉండే వాళ్ళ దగ్గర డిస్కౌంట్ ఉండదు, ఆఫర్లు ఉండే వాళ్ళ దగ్గర ప్యూర్ ఉండదు. నేను చెప్పిన మాట కాదు, కస్టమర్ చెప్పారు.
ఆవిడన్నారు.
ప్యూర్ ఉండే వాళ్ళ దగ్గర డిస్కౌంట్ ఉండదంట, డిస్కౌంట్ ఉండే వాళ్ళ దగ్గర ప్యూర్ ఉండదంట.
అవును. ఇవ్వలేరండి. ప్యూర్లు మెయింటైన్ చేసేవాళ్ళు ఇవ్వలేరు. ఎందుకనంటే ఇవి అంతే, వీటి విలువ అలాగే ఉంటుంది అంతే. ఇవి సగానికి సగం తగ్గించి కూడా ఇవ్వలేరు.
సగానికి సగం కాదు, ఒక 10% ఇస్తున్నాము అంటే
<laughs> అంటే 50%లో అని అంటారు కదా, సో అలా లెక్క వేసుకుని చూసినా కూడా.
మీరు ఇంకా ఆ రోజుల్లో ఉన్నారు. అప్డేట్ వర్షను 70, 80
ఇప్పుడు 50 అయిపోయింది.
చీర కౌంట్లు పోతున్నాయి, ఆఫర్లు 70, 80కి వెళ్తున్నారు.
<laughs> 70, 80 అంటే ఇంకా సర్లేండి, ఇంకేమంటాం.
అది
<chuckles> ఒకప్పుడు 50 అంటే అది కూడా ఆషాఢంలో ఒక్కటే ఇచ్చేవారండి. ఆ 50లో కూడా ఎలా ఉండేవంటే కొన్ని చీరలు అంతే.
సూక్ష్మ లోపాలు, సూక్ష్మ లోపాలు ఉంటే
అంతే ఖచ్చితంగా ఉండేవి. అందులో మేము కూరలు ఇవన్నీ కొనేవాళ్ళం కానీ కొంచెం చూసుకునేవాళ్ళం అండి. ఆ కలరు లేకపోతే లోపల కొంచెం మాసినట్టుండి అట్లా వచ్చేవి. అందులో కొన్ని మంచివి దొరికితే తెచ్చుకునేవాళ్ళం. ఇది సూపర్ శారీ అమ్మ, ఎంత ఉంటుందంటావు?
14,000.
చాలా అంటే చాలా బాగుంది.
నేనేమంటున్నా అంటే డిస్కౌంట్ లేదు మా దగ్గర నెట్ అని చెబుతున్నాం. మీరు ఒకవేళ ఈ శారీస్ ఇంకేమైనా తక్కువలో దొరికినాయంటే కామెంట్ చేయండి.
అదే అవును.
ఓపెన్ ఇవ్వాలా, మీ చేతుల్లో ఫోన్ ఉంది, మీ మనసులో ఏది మంచి ప్రైస్ ఇవ్వాలా, డిస్కౌంట్ కావాలా?
అవును. అవును. ఇది కూడా చాలా బాగుందండి. డిస్కౌంట్ కంటే కూడా మనకు మంచి ప్రైస్ ఉండి క్వాలిటీ బాగుండాలి ఫస్ట్. చాలా బాగుంది డిజైన్.
మేడం మీరు ఎక్కడెక్కడి నుంచో వస్తారు, మీకు ఉన్నది లేదు లేదు ఉన్నది చూపించకుండా స్టోర్లో ఏదైతే ఉందో అదే సారీ అదే ప్రైస్ చూపిస్తాం.
అవును.
ఎక్కడో చీరని ఇక్కడ ఉన్నట్టుగా చూపించి ఇంకేమున్నాయి 1000 చీరలు ఉన్నాయి స్టోర్లో అని చెప్పం. ఎందుకంటే
తీరా దూరం నుంచి వస్తారండి. అలా చెప్పడం వల్ల ఏమవుతుందంటే ఒకవేళ లేకపోతే ఎంత నిరుత్సాహంగానో ఉంటుంది. నేను అదే అందుకే ఆలోచించి మన వీడియో రిలీజ్ అయ్యే వరకు కూడా మీరు చీరలు కొన్ని పక్కన పెట్టాలని చెప్తాను నేను. వీడియో రిలీజ్ అయిన తర్వాత మీరు వేరే కస్టమర్స్కి అమ్మండి తప్ప అప్పటిదాకా పక్కన పెట్టండి అని.
ఇప్పుడు మీరు మైసూర్లో వీడియో రిలీజ్ చేశారు, చీరలు సేల్లో లేవు, బాక్స్లో ఉన్నాయి.
అవును.
మళ్ళీ మీరేం చేస్తున్నారు, వీడియో ఒకసారి రీల్ ఒకసారి వదులుతున్నారు, రీల్ చూసేస్తున్నారు.
అవును. అవును.
ఒకవేళ వీడియో వదిలేరనుకో మేము చూపిస్తాం, అక్కడ ప్రాబ్లం వస్తుంది.
అవును. అవును.
కాబట్టి మీరు రీలు వీడియో ఒకేసారి వదలండి.
రెండు ఒకేసారి. చాలా బాగుంది.
కలర్ మ్యాచింగ్ చూడండి.
ఇంకా మీకు మంచి వెరైటీస్ కావాలి అని అనుకుంటే నాగశ్రీ డైరీస్ని ఫాలో అవ్వండి. మీరు డైరెక్ట్గా ధైర్యంగా కొనేసుకోవచ్చు. ఇంకా సఖీలో కానీ ఎక్కడైనా సరే. కాకపోతే సఖీలో మాత్రం మనకి క్వాలిటీ బాగుంటుంది, క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది, అయిపోయాయనే మాట ఉండదు. మీకు అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా వచ్చిందా? మా సబ్స్క్రైబర్లు అడిగిన తర్వాత అయిపోయండి అని చెప్పి ఇబ్బంది పడటం?
మ్యాక్సిమం రానేమో, ఎందుకంటే ఆన్లైన్ బుకింగ్ అంతా కూడా గోడౌన్ నుంచి చేపిస్తా,
రాలేదు. ఓకే.
స్టోర్లో నుంచి చేపించను. స్టోర్లో ఒకే రోజు ముగ్గురు నలుగురు వస్తారన్నమాట. ఇప్పుడు బండ్లగూడ నుంచి వచ్చారు, వెంటనే వనస్థలిపురం నుంచి వచ్చారు. అదే కస్టమరు అంటే 1-2 చీరలు ఇవ్వగలుగుతాం. చీరలు బాగున్నాయి అని చెప్పని ఎప్పుడో ఉన్న గృహప్రవేశానికి ముందుగానే బుక్ చేసుకున్నాను అనమాట. చీరలు బాగున్నాయి, ఇంకా గృహప్రవేశం డేట్ ఫిక్స్ అవ్వాలా, చీరలు బుకింగ్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఒకేసారి హెవీ మొత్తంలో తీసుకుంటే ఒక 2 days time తీసుకొని మేమే ఫోన్ చేసి కుర్రోడిని ఇంటికి పంపించి మరీ డెలివరీ ఇచ్చి వచ్చాం.
ఓ గ్రేట్, చాలా బాగుందండి. అలా మీకు శుభకార్యం ఉంటే కనుక మీకు పట్టు నుంచి ఇలాంటివన్నీ కూడా మనకు సఖీలో చాలా బాగా దొరుకుతాయి.
ఇవన్నీ కూడా మనకి 10,000 దగ్గర నుంచి బిలో 15లో ఉంటాయి. మీకు ఏదైనా చీర నచ్చితే
బిలో 15లోనే వచ్చేస్తున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
చూడండి, 12,245లో మ్యారేజ్కి ఐటెం కావాలనుకున్నప్పుడు చక్కగా రండి.
ఇది కూడా చాలా బాగుంది. రండి.
3,000లో ఉంటుంది, 5,000లో ఉంటుంది, 2 lakh ఉంటుంది.
అవును,
మన స్టోర్కి వచ్చే ముందు శారీస్ చూసి వెళ్ళండి. ప్యూర్కి, పవర్లూమ్కి, హ్యాండ్లూమ్కి వేరియేషన్ చెప్దాం.
తేడా చూసు. అవును.
సింగిల్ వర్క్కి డబుల్ వర్క్ వేరియేషన్ చెప్తాం. అంటే మీ ఇష్టం, కొనేది కొనంది మీ ఇష్టం. స్టోర్కి వచ్చి ఒకసారి చూసుకోండి.
స్టోర్కి వస్తే ఏంటంటే మీరు ఇన్నింటి మీద క్వాలిటీ అనేది చూసుకోవచ్చండి. ఎలా ఉంది ఇప్పుడు మేము చెప్తున్నట్టు ఉందా లేదా అనేది కూడా మీరు గమనించుకుని చక్కగా తెలుసుకుని దాని ప్రకారం మీరు పర్చేజ్ చేయొచ్చు. ఇప్పుడు మనం చూపించే ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కడ్డీ జార్జెట్స్ అండి, బెనారస్.
ఇంకోటి ఏంటంటే మేడం, స్టోర్లో మీకు దగ్గర దగ్గర 13 టేబుల్స్ ఉంటాయి, 25 మెంబర్స్ స్టాఫ్ ఉంటారు.
అవును.
జనరల్గా ఇంత ఎసెప్టిక్ ఏంటంటే ఒక 5-6 మెంబర్స్ సరిపోతారు.
అంతే. అవును.
కస్టమర్ వెయిట్ చేస్తుంటారు. మనం అలా కాకుండా వచ్చిన కస్టమర్ని వాళ్ళకి సర్వీస్ ముందు ఇచ్చి పంపించేస్తే ఎక్కువ చూసుకోవచ్చు కదా.
స్టాఫ్ అట్లా చూపించవా? స్టాఫ్ కూడా ఏంటంటే చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటారండి. మీకు నచ్చేదాకా కూడా ఓపికగా చూపిస్తారు. సఖీలో అది బాగా మెయింటైన్ చేస్తారు. ఇది కూడా చాలా బాగుంది. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి మనకి. జార్జెట్ శారీస్లో ఎంత కలెక్షనో చూడండి. ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా మనం ఒక 100 చీర చూపిస్తున్నాం, వాళ్ళ దగ్గర ఇంకా 200-300 చీర ఉంటుంది.
ఇది ఎంత ఉండొచ్చు అంటారు?
నాకు ఇలాంటి పరీక్షలు పెడితే కష్టం. చీరలు చాలా బాగున్నాయి,
మీరు ఏదో చీర నచ్చేసింది, మనసు అక్కడ
నచ్చింది దాని మీద ఉంది.
కొననా మా అన్న ఆల్రెడీ ఉంది కదా అని ఆలోచిస్తున్నా.
చూసే వ్యూవర్స్కి మీకు ఒకటి చెప్తున్నానండి, నాగశ్రీ గారికి ఏదైనా చీర నచ్చింది అనుకోండి, మనసు అక్కడితో స్టక్ అయిపోయి వేసిన చీర చూస్తారు కానీ ఆ చీర బయట తీసిన దాకా ఆగిపోతారు అనమాట.
అంతే, ఇంక మాటలు రావు. అది ఆ చీర కొన్నా మా అన్న ఇప్పుడు ఖర్చు లేకపోతే ఉంది కదా, ఇలా ఇన్ని ఆలోచిస్తాను.
8745 మేడం.
చాలా బాగుంది. ఇది కొనుక్కోమంటావా అయితే?
రేట్ తక్కువ.
చాలా బాగుంది, రేట్ తక్కువ అయింది. అదేమో కొంచెం 14,000 ఉంది, ఇప్పుడు 14,000 ఎందుకు అని అనుకుంటే 14,000లో తీసావు కదా పింక్,
ఏ చీరలు వచ్చింది 14,000? పింక్ పింక్ పింక్. ఆహా,
బాగుందండి 8,000లో. ఇలా పెట్టు, లాస్ట్లో ఆలోచిస్తా అదా ఇదా అనేది. అది బాగుందండి.
అది ఎక్కడో అందుకే ఎక్కడో నచ్చిందని అయిపోయారు.
అక్కడ ఆగిపోయింది మైండ్. చాలా బాగుంది, పింక్ బాగా నచ్చింది. అంటే పింక్లు బాగా కడుతున్నావు కానీ పింక్ చాలా బాగుంది, అలా ఆలోచిస్తున్నానండి అంతే. ఇది కూడా చాలా బాగుంది.
10,345లో
ఇంకోటి కూడా చెప్పిన ఏం ఆలోచిస్తున్నానంటే రేటు కూడా మనకు చక్కగా 10లోను 11లోను చాలా బాగా వచ్చేస్తుంది. కొన్ని కొన్ని చోట్ల నేను 14,000 అలా కూడా చూసాను, తక్కువలోనూ ఉన్నాయి. ఇప్పుడు అంత ఖరీదు కొననా మా అన్న, ఇలా ఇన్ని ఆలోచిస్తున్నాను అనమాట.
సఖీలో రెండు రేట్లు రెండు మాటలు ఉండవండి.
ఇది కూడా చాలా బాగుంది శారీ.
అదే చెప్పేది, రెండు రేట్లు రెండు మాటలు ఉండవు అనమాట. ఎందుకంటే ఒకటే ప్రైజు ఒకటే రేటు ఉంటుంది. మీరు అడిగారని ఒక ప్రైజు, మీరు అడగలేదని ఒక ప్రైజ్, అలా కాకుండా
చాలా బాగుంది శారీ. కడ్డీ జార్జెట్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
ఇది కడ్డీ జార్జెట్. మన మార్కెట్లో ఈ జార్జెట్ మాకు తెలియదు, ఇదైతే ప్యూర్ కడ్డీ జార్జెట్.
ఇవి ఇప్పటి వరకు మనం చూస్తున్నవి
మా దగ్గర సెమీ జార్జెట్లు ఉన్నాయి, దూపియానా జార్జెట్లు ఉన్నాయి, విస్కోస్ ఉన్నాయి.
విస్కోస్ కావాలి. ఇవన్నీ మీకు 8,000 నుంచి స్టార్ట్ అయ్యి 15 వరకు ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ధర ఉన్నాయి. ఇవన్నీ ప్యూర్లోకే వస్తాయి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్.
మా దగ్గర 9,045 రూపీస్. ఇది ప్యూర్ కడ్డీ జార్జెట్. మా దగ్గర బెస్ట్ ప్రైస్ అని మేము చెప్తున్నాం.
అవును,
ఎక్కువ తక్కువ అనేది మీరు కామెంట్ చేసుకోండి. ప్యూర్ కడ్డీ జార్జెట్ ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతుందో కూడా చెప్పండి.
ఎందుకంటే 13,000 నుండి దాని మీద మళ్ళీ 30% డిస్కౌంట్, 20% డిస్కౌంట్ అలా వచ్చింది.
ఎందుకండి
మనకు అది ఏం లేకుండా డైరెక్ట్గానే వచ్చింది.
అది
చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇందులో మరో కలర్ కూడా మనం చూసామండి.
మీరు బెనారస్ వెళ్ళినా కూడా ఈ ప్రైస్కి ఎవరు.
ఇవ్వరు.
అది
బెనారస్లో కూడా నేను వెళ్తే 8,500 నుంచి 9,500 అలా చెప్పారండి. అది ఏంటి, నేను 5 చీరలు కొంటే ఆ ధరకి ఇస్తానన్నారు.
5 ఒకే డిజైన్ ఒకే కలర్ కాంబినేషన్ తీసుకోవాలి,
అవును, చాలా బాగుందండి. ఇది మనం ఏమైనా పాలిషింగ్ లాగా చేయించాలేమో సారీ కదా, చేసుకుంటే బాగుంటుంది శారీ.
చేయించుకోవచ్చు. ఇవి వీడియోలో కొన్ని మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయి.
మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే మీకు నచ్చినవి చూసుకోవచ్చండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ జార్జెట్ శారీస్.
ఇలా మన దగ్గర తస్సర్, ఖాదీ తస్సర్ 18,000 దగ్గర నుంచి ఉన్నాయి మేడం.
ఖాదీ
నీమ్ జరీ వస్తుంది మొత్తం అంతా కూడా.
ప్యూర్ ఖాదీ టస్సర్ అండి. ఇది కూడా మనకి ఇంచుమించు చాలా క్రేజ్ ఉన్న శారీ అండి. ప్రతి వాళ్ళు కూడా చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి ఖాదీ టస్సర్?
18,000 దగ్గర నుంచి ఉన్నాయి మేడం ఇవన్నీ కూడా. ఒక 25 దాకా వస్తుంటాయి. మన దగ్గర అయితే 18,845.
అచ్చా, ఇది కూడా చాలా ఇష్టపడి కడుతూ ఉంటారు. హ్యాండ్లూమ్ శారీస్ అండి, ప్యూర్ టస్సర్ జార్జెట్. టస్సర్ జార్జెట్లో కలర్ చూడండి ఎంత బాగుందో, స్లేట్ కలర్, చాలా బాగుంది శారీ. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు తీసేసుకోవచ్చండి. బ్యూటిఫుల్ శారీ. ఎంత ఉంది సురేష్ ఇది?
అంతే మేడం, 20.
20 దాకా ఉంది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ జార్జెట్ అండి. మనకి ఇది బ్లాక్ కూడా కాదు, స్లేట్ కలర్.
ఇది జార్జెట్, ప్యూర్ జార్జెట్ కాదు, ప్యూర్ జార్జెట్.
కాదు, అచ్చా, ప్యూర్ కాదు, అదేలే.
స్పెల్లింగ్ మిస్టేక్ ఉంటుంది అనమాట. అదేంటంటే వినేవాళ్ళకి అర్థమైద్ది, చెప్పేవాళ్ళ క్లారిటీ ఉంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది.
అచ్చా,
ఎందుకంటే సెమీ జార్జెట్,
ఇది కూడా ప్యూర్ అని చెప్తూ ఉంటారు, కానీ ఇది ప్యూర్ ఇలా వచ్చింది కాదండి. ఇది బ్లౌజ్ సెమీ జార్జెట్లకు వస్తుంది. ఇవి ఎంత వరకు ఉంటాయి సురేష్?
సెమీ ర్యాపియర్ లూమ్స్ అనమాట. ఇవన్నీ కూడా మరమగ్గాల మీద మనుషులు చేసేది కాదు, మగ్గాల మీద వచ్చే లూమ్స్ ఇవి.
అచ్చా, ఓ
ఇవి ఏంటంటే కొంచెం గుచ్చుకున్న ఫీల్ ఉంటాయి, బట్ ఈ ఫ్యాబ్రిక్ అలవాటు ఉన్న వాళ్ళకి ఏం ఉండదు ఆ ఫీలింగు.
అక్కడ గుచ్చుకోవడానికి కూడా ఏమీ లేదు. మీ బడ్జెట్ని బట్టి మీరు కొనుక్కోవచ్చండి. బాగుంది,
7845లో.
బాగుంది సారీ. అంటే మరీ ప్యూర్ ఇప్పుడు 10 పెట్టలేము మాకు ఇలా చాలనుకుంటే మీరు ఈ బడ్జెట్కి వెళ్ళొచ్చు. కానీ ఇది కూడా ప్యూర్ అని చెప్తూ ఉంటారు, బట్ ఇది ప్యూర్ కాదు. ఇది మనకి మిషన్ మీద తయారవుతుందండి శారీ. ఇది ఎంత బాగుందో. అంటే ఇలా 7000 నుంచి ఇలాంటివి కూడా ఉన్నాయి. ఇందులో మనం ప్యూర్ చూసాం ఇందాక కదా.
అవును అవును, రంకాడ్ అంటారు, రంకా డిజైన్.
ఇది కూడా చాలా బాగుంది. ఇవి మీకు 6, 7 ఆ రేంజ్లో వస్తాయి,
నాగశ్రీ గారు ఆఫ్టర్ 1 ఇయర్ ఛానల్కి బిఫోర్ 1 ఇయర్ ఛానల్కి ఏమైనా వేరియేషన్ ఉందండి?
తక్కువలో <laughs> ఉంది. ఎందుకనంటే నేను చెప్తా, అంతకుముందు ఏంటంటే ఓ మామూలుగా ఒకళ్ళిద్దరి దగ్గర ఉండిపోయి అట్లా ఎక్కువ చిన్నవి పెద్దవి అలా, కానీ ఇప్పుడు అట్లా కాదు. ఫ్యాబ్రిక్ గురించి తెలుసుకుని, మొన్న నేను బెనారస్ వెళ్ళాను, జార్జెట్ గురించి అన్నిటి గురించి తెలుసుకుని వచ్చాను.
నేను చెప్పినట్టుందా, కొత్తగా ఏమైనా ఉన్నాయా?
నువ్వు చెప్పు. లేదు లేదు, చెప్పినట్టుంది. ఎందుకంటే ఆ ప్యూర్కి తను నేను అన్నీ అడుగుతూ ఉంటాను. ఇప్పుడు వీడియోలో మనకి లెంత్ ఎక్కువ అని చెప్పేసి నేను ఎక్కువ అడగను అనుకోండి. మామూలుగా మీ ఇద్దరు నేను షూట్ కూర్చునేటప్పుడు అడుగుతూ ఉంటాను ఈ అబ్బాయిని, దాన్ని ఎలాగా, దీన్ని ఏమంటారు అన్నీ తెలుసుకుంటూ ఉంటాను. సేమ్ అలాగే ఉంది. ఇది ఎంత బాగుందో, ప్యూర్ ఉన్నట్టు. మీకు ఇందులో ఏదైనా నచ్చితే ఇవన్నీ కూడా 7 వరకు పడతాయా?
అవును మేడం.
ఇవన్నీ కూడా 7000 వరకు పడతాయండి. ఇది కూడా చాలా బాగుంది. మనకి ఏంటంటే ప్యూర్ వద్దు అని అనుకుంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చు. సో ఎంత బాగుంది శారీ చూడండి, మంచి కలర్ కాంబినేషన్లో. ఇవి మనకి 7000 చేంజ్ వరకు పడతాయి. ప్యూర్ అయితే మీకు 10,000 నుంచి స్టార్ట్ అవుతాయి. నేనైతే ఇదిగో ఈ చీర డిసైడ్ అయిపోయాను. మీకు కావాలనుకుంటే మీరు మిగతా కలర్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది బాగా నచ్చింది, 14 మాత్రం వదిలేశాను, ఇది తీసుకుంటున్నానండి. బాగుంది కదా. బ్లాక్కి మంచి మస్టర్డ్ ఎల్లో వచ్చింది, చాలా బాగా నచ్చింది నాకు.
సో ఈరోజు ఈ వీడియోలో అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ జార్జెట్ శారీస్. మీకు నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. స్టోర్నే విజిట్ చేయండి. ఇప్పుడు వివాహాది శుభకార్యాలు కాబట్టి పట్టు చీరల నుంచి పెట్టుబడి చీరల వరకు కూడా ఇక్కడ బాగుంటాయి. సఖీ వారి అన్ని స్టోర్లలో కూడా, అంటే గుంటూరు, విజయవాడ, మంగళగిరి, తర్వాత మనకి కేపీహెచ్బి, నెక్స్ట్ ప్యాట్నీ సెంటర్, త్వరలో ఏఎస్ రావు నగర్, ఇలా అన్ని బ్రాంచుల్లో కూడా మీకు ఈ శారీస్ అందుబాటులో ఉంటాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో నేను ఇన్స్టా పేజ్ ఇస్తాను, నడుపల్లి నాగశ్రీ అని ఉంటుంది. సో మీరు ఇన్స్టాను కూడా ఫాలో అయితే ఎప్పటికప్పుడు కొత్తవన్నీ నేను అక్కడ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను, మీరు తెలుసుకోవచ్చు. Thank you so much.